Rupees 30 received on PhonePe.
కాదు, ఇప్పుడు ముద్దాయిలు మాట్లాడే వాళ్ళు ముద్దాయిలు.
మానసికంగా ఆ క్షోభ.
ఈ టైంలో ఇళ్ళకు పోయేటప్పుడు మాకేదన్నా కానీ జరిగితే డిఎంహెచ్ఓ గారి బాధ్యత. ఖచ్చితంగా మాకు ఏదో ఒకటైనా జరిగితే మా మీద ఉన్న కక్ష పూర్వకాలు మమ్మల్ని ఏదో ఒకటి చేయాలి, కారుతో గుద్దించి చంపాలి, కేసులు పెట్టాలి, పోలీసులు పంపాలని చూస్తున్నారు. ఈ టైంలో ఏ ఆశా వర్కర్లు ఇక్కడ ఉండే వాళ్ళు ఇళ్ళకు పోయి ఏ ప్రమాదం జరిగినా హాస్పిటల్ మాత్రం బాధ్యత వహించాలి. డిఎంహెచ్ఓ మాత్రం
చెప్తున్నాడు, మీ అందరికీ మీ అందరినీ వరుస పెడతాము.
కళ్ళ ముందు విజయమ్మ పడిపోయి సెలైన్ పెడితేనే ఆమెకే ఏం చేశారు? ఏం చేయలేదు.
పంచపాటి విజయలక్ష్మి, నేను ఆశా వర్కర్స్ జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు కలిగిరి పిహెచ్సి విజయమ్మ, పందిటి విజయమ్మ గారి మీద ఎంక్వైరీ జరిగింది. అయితే జిల్లా వైద్యాధికారి గారు అక్కడి నుంచి స్టాఫ్ వచ్చి అక్కడ ప్రతి కుటుంబంలో విచారించారు. అక్కడ చాలా వాగ్వివాదమే జరిగింది. ఈరోజు ఆ విచారణ ఏ విధంగా ఉంది అనేది ఇప్పటి వరకు మేము 8 గంటల దాకా కూడా సారు సందేశం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. 8 అయింది. ఆశా వర్కర్లు వివిధ మండలాలకు పోవాలా, ఇక్కడ నుంచి పోయేదానికి ప్రయాణ సౌకర్యం కూడా లేదు. కనీసం ఆశా వర్కర్లు ఇక్కడ ఉన్నారు, ఒక్క మాట చెప్దామని చెప్పండి సార్ అంటే మీటింగ్ ఉందమ్మా అంటా ఉన్నారు తప్ప ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. మాకు ఇది కూడా ఒక ఆందోళనగా ఉంది. ఇందాక మీడియాకి చెప్పేటప్పుడు మేము విన్నది ఏంటంటే న్యాయం చేస్తామన్నారు. మేము న్యాయం చేస్తామన్నందుకు మేము సంతోషిస్తున్నాం. అయితే ఈ విషయంలో ఇంకెలాంటి ఇదులు జరిగినా కూడా ఇంకా ఉపేక్షించే పనే లేదు. ఈరోజు జరిగినటువంటి ఎంక్వైరీని ఇక్కడితో ముగించుకొని విజయమ్మను వెంటనే విధుల్లోకి తీసుకుంటే అది మంచిదిగా మేము భావిస్తున్నాం. లేకపోతే ఇలాంటి పోరాటం మరింత విస్తృతం చేస్తాం. అలా అంతేకాకుండా ఈరోజు జిల్లా నుంచి పిహెచ్సిల నుంచి వచ్చిన ఆశా యూనియన్ నుంచి వాళ్ళ వాళ్ళ పేర్లు కనుక్కొని మేము పోరాటాలకు వస్తున్నందుకు మా పిహెచ్సిలో కూడా ఎంక్వైరీలు ఒకటి మొదలు పెట్టేస్తున్నారు. డాక్టర్ల నుంచి మాకు ఒత్తిళ్లు తీసుకొస్తున్నారు, ఏఎన్ఎంస్ నుంచి ఒత్తిళ్లు తీసుకొస్తున్నారు. మేము యూనియన్గా ప్రశ్నిస్తున్నప్పుడు ఒక వర్కర్కి జరిగినప్పుడు మిగతా వాళ్ళు రాకుండా ఎలా ఉంటారు? దయచేసి ఈ విషయంలో కూడా ఒత్తిళ్లు తీసుకురావడం, భయభ్రాంతులకు గురి చేయడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. దీంట్లో ఇప్పటికీ చాలా పిహెచ్సిల నుంచి ఆశా వర్కర్లకి వాళ్ళ ఏఎన్ఎంస్, వాళ్ళ డాక్టర్లు ఫోన్లు చేయడము, మీరు ఎందుకు పోయారని అడగడం, మేము ఈ సంజాయిషీలన్నీ చెప్పుకోలేము, మా పని మేము చేస్తూ ఉన్నాం. యూనియన్ పరంగా ఎవరికి ఇబ్బంది అయినా కూడా మేము అందరం కలిసి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా డిఎంహెచ్ఓ సార్ గారు స్పందించి పందిటి విజయమ్మను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తీసుకుంటారనే నమ్మకంతో మేము ఉన్నాము. ఇది కానీ ఇలా జరగకుండా ఇంకేదన్నా వ్యతిరేకత జరిగితే మాత్రం ఈ ఆశా వర్కర్ల ధర్నా చాలా ఉధృత స్థాయికి చేరుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
పేరు మధుసూదనమ్మ, తోటపల్లి గూడూరు మండలం ముంగల్దూరు గ్రామంలో ఆశా వర్కర్గా వర్క్ చేస్తున్నాను. నేను జిల్లా కోశాధికారిగా వర్క్ చేస్తున్నాను యూనియన్ పరంగా.
పందిటి విజయమ్మ కోసం కలిగిరి పిఎస్సికి విచారణ చేస్తున్నారని చెప్పి వస్తే, యూనియన్ పరంగా వస్తే డిఎంహెచ్ఓ గారు ఏమంటే ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఎంక్వైరీ చేయడంలో ఆశా వర్కర్ని కించపరిచినట్టు మాట్లాడడము చాలా దారుణంగా ఉంది. ఒక డిస్టిక్ లెవెల్ అధికారిగా ఉండి ఆశా వర్కర్ని ఇంత నిర్లక్ష్యంగా గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళ గురించి నిర్లక్ష్యంగా మాట్లాడడం అంటే రేపు మళ్ళీ మేము గ్రామాల్లోకి వెళ్ళి ఎలా వర్క్ చేయాలన్నది మాకు బాధాకరంగా ఉంది. ఇక్కడికి వచ్చి ఈ ధర్నాలో మేము పాల్గొన్నామని, ఆమెకు సపోర్ట్ ఇస్తున్నామని అని చెప్పి మా పిహెచ్సిలకు ఫోన్లు చేసి డాక్టర్ల కాడి నుంచి, సూపర్వైజర్ల కాడి నుంచి, ఏఎన్ఎంల కాడి నుంచి మమ్మల్ని ఫోన్లు చేసి బెదిరిపిస్తున్నారు. రేపు మళ్ళీ మీటింగ్ ఉంది రాండి, మీ ఉద్యోగాలు తీసేస్తామని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ విజయమ్మకి భోజనం టైంలో ఈడ కలిగిరి పిహెచ్సికి వచ్చి భోజనం చేసే టైంలో ఆమెను భోజనం కూడా చేయనీయకుండా బెదరబెట్టి విజయమ్మను ఒక్కదాన్నే రమ్మని చెప్పి లోపలికి తీసుకెళ్ళి ఆమె ఒళ్ళు తిరిగి పడిపోయేంత ఇదిగా ఏం చేశారేమో మాకు బాధాకరంగా ఉంది. ఆమె పడిపోయి సెలైన్లు పెట్టి ఇప్పుడు రాత్రి 8 అవుతున్నా కూడా డిఎంహెచ్ఓ సార్ పెంచలయ్య గారు ఇప్పుడు దాకా కూడా ఒక్క మాట కూడా చెప్పకుండా ఈ టైం దాకా ఆడవాళ్ళని, ఆశా వర్కర్లని గ్రామాల్లో మీ కింద వర్కులు చేపించుకునే వాళ్ళని ఈ టైం దాకా ఉంచుకోవడం అన్నది చాలా బాధాకరంగా ఉంది. ఒక్క మాట కూడా చెప్పడానికి ఎంత టైం పడుతుంది వాళ్ళకి? ఈరోజు చేస్తామా, చేయగలమా, లేదంటే రేపు చేస్తామా న్యాయము? ఏమిదో ఒక విషయం చెప్పాలి కదా. ఏమి చెప్పకుండా ఆయన పాటికేమో లోపల భోజనాలు, టిఫిన్లు అన్నీ తెప్పించుకొని ఆయన తింటున్నాడు. ఇక్కడ మంచినీళ్ళు తాగుతున్నామా, తిన్నామా లేదా, ఆడవాళ్ళని ఈ టైం దాకా ఇక్కడ ఎందుకు ఉండిస్తున్నామని అని చెప్పే ఇది మాత్రం లేకుండా పోతుంది ఆయనకి. కాస్తంత ఆడవాళ్ళన్నది దయాదాక్షిణ్యం కూడా లేకుండా మా పై అధికారే మా మీద ఇంత నిర్లక్ష్యంగా చూపిస్తుంటే మేం గ్రామంలోకి వెళ్ళి ప్రజలకి ఏమాత్రం ధైర్యం చేసి వాళ్ళకి చెప్పగలము, వాళ్ళకి ఏం సేవలు చేయగలము?
మన చేత
మా పై అధికారే మాకు సపోర్ట్ లేనప్పుడు ఏం చేయాలి మేము? వెంటనే సస్పెండ్ చేయాలి. మా మీదనే ఇంత ఇదిగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ధర్నాలో పాల్గొన్నందుకు, ఆ విజయమ్మకు సపోర్ట్ ఇచ్చినందుకే మా డాక్టర్లకు ఫోన్లు చేసి, ఏఎన్ఎంలకు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటే జీవితకాలం అంతా ఇంతేనా? సర్పంచ్ ఏమంటే ఇళ్ళకి ఫోన్లు చేసి, గ్రామాల్లో సర్పంచ్లకు ఫోన్లు చేసి, వాళ్ళ మా భర్తలకు ఫోన్లు చేపించి టార్చర్ పెట్టిస్తున్నారు. అధికారపూర్వక మేము వర్క్ చేస్తుంటే వర్క్లో కూడా మీరు హాస్పిటల్కి ఫోన్లు చేసి సానుకూలంగా లేకుండా డాక్టర్ గారికి ఫోన్ చేసి, ఏఎన్ఎంలకు ఫోన్ చేసి, సూపర్వైజర్లకు ఫోన్ చేసి బెదిరించడం అనేది ఎంతవరకు న్యాయం అనేది మేము అడుగుతున్నాం.
మాకు సానుకూలకంగా ఉండకుండా ఆడుతున్నాం.
నేను చాకలకొండ పిహెచ్సిలో ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను, మండల యూనియన్ లీడర్ని. గతంలో చాలామంది డిఎంహెచ్ఓ సార్లు వచ్చారు. ఆశా వర్కర్లను ఎంత నిర్లక్ష్యంగా తీసేసినట్టు మాట్లాడడము, మా పట్ల ఎంత అగౌరవంగా ప్రవర్తించలేదు. మేమేమి తప్పు చేస్తున్నామండి? ప్రజలకు సేవలు అందించడమేనా మేము చేసిన తప్పు? ఒక ఉద్యోగం పోయిందని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చి అడిగితే మా డాక్టర్లకు ఫోన్ చేసి మా నోర్లు మూపించేస్తారా? ఒక్క ఉద్యోగం పోతేనే మేము ఎంత ఉద్రిక్తత చేస్తున్నాం. తీసేయమని చెప్పండి, మా ఎంతమంది తీసేస్తారు? ఈరోజు 8 గంటలైనా సరే ఇక్కడ మంచినీళ్ళు కూడా లేవు. మమ్మల్ని బయట కూర్చొని పెట్టి హాస్పిటల్ ముందు ఒక్క 2 నిమిషాలు మాకు సమాధానం చెప్పేదానికి పెద్ద టైం పట్టుద్దా? అమ్మా ఇదిగో ఇది చేసాము, మీకు న్యాయం చేస్తాము, పై స్థాయికి వెళ్ళి రేపు మీకు రిజల్ట్స్ చెప్తామని అంటే మేము వెళ్ళిపోతాం కదా. కనీసం 8 దాటితే బస్సులు ఉండవేడ. చాలా లాంగ్ నుంచి వచ్చారు, నెల్లూరు నుంచి వచ్చారు. ఆడవాళ్ళము సార్ కోసం ఎదురు చూస్తా ఉన్నాం. మీరేమో అన్ని సౌకర్యాలతో లోపల కూర్చోవాలి, మేము మంచినీళ్ళు కూడా లేకుండా రోడ్ల మీద కనీసం లైట్ లేదు అక్కడ. మా వ్యక్తిగత సమస్యలు ఎన్ని ఉంటాయి? మేము ఇక్కడ కూర్చో ఉన్నాం, బయటకు వచ్చి మాకు సమాధానం చెప్తారు అంటే ఆశా వర్కర్లు అంటే మీకే అంత చులకనైనప్పుడు ఇంకా బయట సర్పంచులకి ఎంత చులకన అవుద్ది? అంత జరుగుతూ ఉంటే మీరు మాకు ఇంత కూడా సపోర్ట్ ఇవ్వట్లేదు. ఇంకా మీరు ఎంక్వైరీకి వెళ్ళి మీరు మా గురించి బ్యాడ్ చెప్తున్నారు విలేజ్లలో. ఆ విషయం ఏంది అని అడిగితే ఆ డాక్టర్లకు ఫోన్ చేసేది, మీ ఆశా వర్కర్లు రాని బాకండి, కట్టడి చేయండి, వాళ్ళకి మెమోలు ఇవ్వండి, ఉద్యోగాలు తీపి. దేనికి తీస్తారు ఉద్యోగాలు? కష్టపడదానికా? ఇంటింటి తిరిగి మేము ఆ సేవలు అందించిన దానికా? మరి కోవిడ్ టైంలో ఎందుకు తీయలేదు మా ఉద్యోగాలు? ఇప్పుడు ఎందుకు తీస్తారు ఉద్యోగాలు? ఇప్పుడు న్యాయం అడుగుతున్నామని ఉద్యోగాలు చేస్తారు. అప్పుడు సేవలు చేసేవాళ్ళు జనాలు తక్కువ ఉన్నారని చేపించుకున్నారా? అప్పుడు మాకు పూలు చల్లారు, పాలాభిషేకం చేశారు. ఇప్పుడు మా మీద మాత్రం యాసిడ్ పోస్తున్నారు. మాట్లాడిన వాళ్ళకి టార్చరే, మాట్లాడిన వాళ్ళకి టార్చరే. ఎందుకండి?
రికార్డ్స్.
మాట్లాడితే రికార్డులు, హాజర్లు, విలేజ్లలో ఎంక్వైరీలు, ఏంది టార్గెట్లు? ఎంతసేపటి నుంచి మేము ఇక్కడ కూర్చున్నాం? గట్టిగా ఎవరైనా గట్టిగా మాట్లాడి ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే హాస్పిటల్కి ఫోన్లు పోతాయి. దేనికి పోతాయి? తప్పు చేస్తేనే పోవాలి ఫోన్లు. మేము మా వర్కర్ కోసం మేము రోడ్ల మీద కూర్చుంటే పోతాయా? చేయండి, ఏం చేస్తారు? మేము ఈ ఉద్రిక్తతని చాలా దూరం తీసుకెళ్తాము.
దూరం తీసుకెళ్ళి
మేమేం తగ్గి భయపడి వెనక్కి తగ్గము. మా ఉద్యోగాలు ఎట్ట పోతాయో కూడా మేము కాపాడుకోవడానికి మాకు చేతవు, మేము సిద్ధంగా ఉన్నాము. ఎంత దూరం అయినా సరే, ఏం చేసినా సరే మేము సిద్ధంగా ఉన్నామండి.
గతంలో జరిగిన శ్రీవాణి విషయం కూడా ఇలాగే జరిగింది.
కాబట్టి సార్ వచ్చి మాకు బయటకు వచ్చి సమాధానం చెప్తే 8 దాటిపోతుంది టైం, ఈ టైం ఇంటికి పోతాము, ఇళ్లలో మాకు కుటుంబాలు ఉన్నాయి.
అది కూడా చెప్పు.
లేదనంటే మేము పద్దాకైనా హాస్పిటల్ ముందు కూర్చుంటాము. చూడండి ప్రభుత్వం ఆలకించండి ఈ అన్యాయాన్ని. ఆడవాళ్ళం మేము ఎంతసేపటి నుంచి కూర్చొని ఉన్నాము, మాకు సమాధానం చెప్పడానికి కూడా
గతంలో శ్రీవాణిది కూడా చెప్పు, తెలియదు నాకు.
నచ్చినాక అన్ని అరాచకాలు. మేము వచ్చి మాట్లాడితే ఫోన్లు పోతాయి బయట హాస్పిటల్కి. అంతకుముందు పోలేదే ఫోన్లు.